తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతుల ఖాతాలలో ఈరోజు ఎకరం నుంచి పది గుంటల నుంచి మొదలుకొని ఆరు ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది జమ చేయనున్నారు. ఇక ఈ వీడియోలో ప్రూఫ్ ద్వారా అంటే ప్రూఫ్తో సహా ఏ ఏ జిల్లాలలో ఈరోజు ఆ రైతు భరోసా డబ్బులు అంటే యాసంగి రైతు భరోసా డబ్బులు ఆరు వేల రూపాయలు జమ చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక ఎంత పట్టా కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో, ఎన్ని ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది ఎలా జమ చేయనున్నారు, ఏ టైం నుంచి ఏ టైం వరకు, ఏ తారీఖు నుంచి ఏ తారీఖు వరకు మనకి ఈరోజు అయితే ఈ rythu Bharosa డబ్బులను అయితే యాసంగి రైతు భరోసా డబ్బులు ఆరు వేల రూపాయలు జమ కావాలంటే ఏం చేయాలో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. గత మూడు నెలల కింద వానాకాల రైతు భరోసా డబ్బులు ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు తొమ్మిది రోజులలోనైతే పూర్తి స్థాయిలో జమ చేయడం అయితే జరిగింది. ఇక ఈసారి కూడా జరగబోతున్నటువంటి ఎన్నికల్ని అనేక ఎన్నికలు అయితే ఉండడం అయితే జరిగింది. స్థానిక సంస్థ ఎన్నికలు, పంచాయతీరాజ్ ఎన్నికలు, అదేవిధంగా దీంతో పాటుగా రాబోతున్నటువంటి ఇంకా ముందున్న రోజులలో జిఎఫ్ జిహెచ్ఎంసీ మనకి అనేక రకమైన ఎన్నికలు అయితే ఉన్నాయి. ఇక ఎన్నికల సమయంలో ఈ డబ్బులను అయితే విడుదల చేయలేకపోతారు కాబట్టి ఇక దానికంటే ముందే మనకి డిసెంబర్ నెల మొదటి వారంలోనే మనకి యాసంగి రైతు భరోసా డబ్బులు ఆరు వేల రూపాయల జమకు ప్రారంభించడం అయితే జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ముఖ్యంగా ఈరోజు ఈ rythu Bharosa డబ్బులు ఆరు వేల రూపాయల డబ్బులు అనేది జమ అవుతున్నాయా అన్నది మనం ఈ వీడియోలను అయితే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల రైతు భరోసా డబ్బులతో సహా సహా రైతన్నుల ఖాతాలలో ఎకరానికి పదివేల రూపాయల చొప్పున డబ్బులను కూడా అధిరంగానైతే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక పూర్తి వివరాల కోసం వీడియోని తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ యాక్టివేట్లను అయితే ఆన్లైన్ అయితే పెట్టుకోండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా డబ్బులు ఆరు వేల రూపాయలనైతే విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున భారీగానైతే నిధుల సర్దుబాటును ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. నిధుల సర్దుబాటు అనేది చేయాలని.
ఇక ఎకరానికి ఆరు వేల రూపాయల యాసంగి రైతు భరోసా డబ్బులు అనేది డిసెంబర్ నెల రెండో వారం నుంచి లేదంటే మొదటి వారం నుంచి ఈ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక దాదాపు డిసెంబర్ నెల ఐదో తారీఖు ఆరో తారీఖున అయితే ఈ rythubarosa డబ్బులను విడుదల చేస్తూ మనకి డిసెంబర్ నెల చివరి వారం వరకు ఈ డబ్బులను అయితే పూర్తి స్థాయిలో జమ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. గత పోయిన వానకాల సీజన్ డబ్బులు ఎలాగైతే జమ చేశారో తొమ్మిది రోజులలో, ఇక దానికంటే ఈసారి ఇంకా త్వరగా ఐదారు రోజులలోనే వారం రోజులనే రోజులలోనే పూర్తి స్థాయిలో కోటికి పైగా లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎవరైతే సాగులో ఉన్నటువంటి పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి అటువంటి రైతులకు మాత్రమే కేవలం ఈ యాసంగి రైతు భరోసా డబ్బులను అయితే అందించే విధంగా చర్యలు తీసుకోబోతున్నట్లు సమాచారం. ఇక అటు ఇటు మన పిఎం కిసాన్ డబ్బులు ఇరవై ఒకటో విడత కింద కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయల డబ్బులు జమ కాని వారందరికి కూడా తిరిగి కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ డబ్బులు కూడా రెండు వేల రూపాయల డబ్బులు కూడా త్వరలోనైతే రిలీజ్ చేయడానికి మన కేంద్ర ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకోబోతుంది. జమ కానటువంటి రైతుల ఖాతాలలో డిసెంబర్ నెల ఆరో తారీఖు వరకు పూర్తి స్థాయిలో ఈ రెండు వేల రూపాయల డబ్బులను కూడా పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.